నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని dosakaya mukkala pachadi ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కనుక ట్రై చేస్తే మనం దీన్ని రకరకాలుగా చేసుకోవచ్చు పచ్చడి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూద్దాము. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నేను ఒక మీడియం సైజ్ దోసకాయ తీసుకొని ఇలా పొట్టు తీసేసి ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇదేంటి రెండు విధాలుగా చూపిస్తుంది అనుకుంటున్నారా? రెండు గిన్నెల్లో ఇవి ఏం చేయాలో, రెండో గిన్నెలో ఇవి ఫస్ట్ గిన్నెలో ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో చూస్తూ ఉండండి. మిరపకాయలు అయితే ఒక 200 గ్రామ్స్ ఉంటాయి పచ్చిమిరపకాయలు. శుభ్రంగా కడిగేసి మధ్యలో తుంచి పెట్టాను. అలా తుంచుకొని పెట్టుకోండి, లేకపోతే మనం వేయించేటప్పుడు జిల్లు మీద పడతాయండి. ఈ విషయాన్ని కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అది కొంచెం వేడైనాక ఒక పెద్ద స్పూన్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. అలా వేయించేసుకోండి. అది కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వేయించేసుకోండి. ఒక 2 నిమిషాలు అలాగే వేయించేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత మిరపకాయలు వేసుకొని అదే బాండీలోని మనం కడిగి పెట్టుకొని ఉంచుకున్నాం కదా, వాటర్ ఉంటాయి. ఒక అర నిమిషం పాటు అలాగ వేయించిన తర్వాత ఈ మిరపకాయలు ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. లేదంటే ఈ వాటరు ఆయిల్ చింది మీద పడే అవకాశం ఉంటుంది. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి. ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి అదంతా కలిసేలా కలుపుకోండి. మిరపకాయలు వేగిపోయాయి మనకి. తర్వాత తీసి పక్కన పెట్టి 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే మిరపకాయలు మనం చల్లార్చుకుందాము, పక్కన పెట్టి ఉంచినాయి. ఈ టమాటా ఉడికించేసుకుందాం మీడియం ఫ్లేమ్లో ఉంచి. కొన్ని 2 చెంచాలు వాటర్ వేసాను నేను. ఈ వాటర్తోనే సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే కొంచెం నిదానంగా ఉడికిపోతాయి ఇవి. ఇలా ఉడికించేసుకోండి. మనం వేసిన వాటర్ అంతా ఇంకిపోయే తర్వాత మనకి చల్లారిన మిరపకాయలు తీసి మిక్సీ జార్లో వేసాను. మీకు రోలు అవైలబుల్గా ఉంటే రోట్లో కూడా దంచుకోండి, చాలా బాగుంటుంది రోట్లోనైతే. ఇంకా ఇప్పుడు మనం పల్లీలు కూడా చల్లారబెట్టాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకోండి మిక్సీ జార్లోనే. కొంచెం కరివేపాకు, తర్వాత తగినంత సాల్ట్ అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ అంతా పసుపు వేసుకోండి. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు శుభ్రంగా కడిగేసి వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేస్తే బాగుంటుంది పచ్చడి మనకు రోట్లో దంచినట్లుగా. ఇప్పుడు మనం ఒక సగం దోస ముక్కలు ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకొని చల్లార్చాం కదా టమాటా, అవి కూడా ఇందులో వేసేసుకున్న ముక్కలు ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. కొంచెం బరకగా ఉండేలా ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి.
పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా వేసి పెట్టుకోండి కొంచెం బరగ్గా. ఇప్పుడు దీనికి చిన్న తాలింపు వేసుకుందాము. బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసి తాలింపు వేసుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది పచ్చడికి, ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఒక 5-6 వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పోపు గింజలు అన్నీ కలిపినవి వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత కొంచెం వేయించేసుకున్నాక ఇప్పుడు సిమ్లో ఉంచి చేసుకోండి, లేదంటే మాడిపోతుంది. తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు మధ్యలో తుంచి వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకోండి. వేసుకున్నాక ఇదంతా పోపు రెడీ అయిపోయింది కదా. మనం ఇంకా వేరే గిన్నెలో ఉంచుకున్నాం కదా సగం దోస ముక్కలు, అవి ఇందులో వేసేసుకోవాలి. వేసిన వెంటనే వీటిని ఉడకనివ్వకూడదు, ఈ విషయాన్ని గమనించండి. మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న పచ్చడి ఏదైతే ఉందో అది కూడా ఇందులో వేసేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత వెంటనే స్టవ్ బంద్ చేసేసుకోవాలి. ఈ విషయాన్ని గమనించండి. దోస ముక్కలు అయితే ఉడకకూడదు, ఉడికితే టేస్ట్ మారిపోతుంది. కనుక వెంటనే స్టవ్ బంద్ చేసుకొని ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకొని ఆయిల్ అంతా పచ్చడికి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర ఆప్షన్ మాత్రమే, నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసాను. అలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత మనం ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా మనకు రెడీ అయిపోయింది dosakaya mukkala pachadi. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పటివరకు ట్రై చేయనట్లయితే ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. దోశలోకి, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. అంత రుచి అంటే మరి మీరు ఒకసారి ట్రై చేసి చూస్తేనే తెలుస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి. నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడానికి కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి పచ్చడి అయితే. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. Thanks for watching.